ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. ఓం నమః శివాయ. శివానందలహరి ముప్పై ఆరవ శ్లోకం నుండి నలభైవ శ్లోకం వరకు అర్థంతో తెలియజేస్తాను. శివానందలహరి ముప్పై ఆరవ శ్లోకం. భక్తో భక్తి గుణావృతే ముదమృత పూర్ణే ప్రసన్నే మనః కుంభే శాంబతవాంగ్రి పల్లవయుగం సంస్థాప్య సంవిత్ఫలం సత్వం మంతమురీరయన్నిజ శరీరాగారశుద్ధిం వహన్ పుణ్యాహం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణ మాపాదయన్. శివానందలహరి ముప్పై ఆరవ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, ఓ శాంబ సదాశివ, నేను భక్తుడిని అయ్యాను. నా శరీరం అనే ఇంటిని పరిశుభ్రం చేశాను. నా మనస్సుని పవిత్రమైన కలశంగా ఏర్పాటు చేసుకున్నాను. శుభాలను పొందాలనే కోరికతో నా మనస్సు అనే కలశానికి భక్తి అనే దారపు పోగులను చుట్టాను. ఆ కలశంలో నిర్మలమైన సంతోషమనే నీటిని పోసి నింపాను. నీ పాద పద్మాలని లేత చిగురు మీద జ్ఞానమనే కొబ్బరికాయను పెట్టాను. సత్వగుణమే ప్రధానంగా మంత్రములు పలుకుతూ పుణ్యవాచనమును చేస్తున్నాను. ఇల్లు ఇరుకుగా ఉంది, పూజ చేయడం కుదరలేదు, ఎక్కడా పవిత్రంగా లేదు అని మనం అనుకుంటూ ఉంటాం. అందుకే అవన్నీ ఎట్లా ఉన్నా శరీరాన్ని ఇల్లుగా చేసుకొని పవిత్రమైన శరీరంలోని నిర్మలమైన మనస్సుతో సంతోషాన్ని అనుభవిస్తూ వేదం చెప్పిన విషయాన్ని తలుచుకుంటూ భగవంతుని సంకీర్తనం చేయడమే మన కర్తవ్యం. అప్పుడు కలిగిన జ్ఞానాన్ని కూడా భగవంతుని పాదార విందాల యందు సమర్పించి తాను కూడా పవిత్రుడు కావాలి అని ఇక్కడ సూచిస్తున్నారు. శివానందలహరి ముప్పై ఏడవ శ్లోకం. ఆమ్నాయాంబుది మాదరేణ సుమన సంగాసమద్యన్మనో మంతానం దృఢభక్తిరజ్జు సహితం కృత్వా మతిత్వా తతః సోమం కల్పతరుం సువర్వసురభిం చింతామణిం ధీమతాం నిత్యానందసుధాం నిరంతర రమా సౌభాగ్యమాతన్వతే.
శివానందలహరి ముప్పై ఏడవ శ్లోకం ఏం చెప్తుందంటే, దేవతలు మందర పర్వతాన్ని కవ్వంగా చేసి పాల సముద్రాన్ని చిలికి దానిలో నుండి కల్పవృక్షాన్ని, చింతామణిని, అమృతాన్ని, చంద్రుడిని సంపాదించారు. అట్లాగే విద్వాంసులైన వాళ్ళు కూడా వాళ్ళ యొక్క స్వచ్ఛమైన మనస్సులనే కవ్వంగా చేసి దానికి దృఢమైన భక్తి అనే త్రాడును కట్టి వేదములు అనే గొప్ప లోతైన సముద్రాన్ని చిలుకుతారు. ఆ వేద సముద్రంలో నుండి వాళ్ళు భక్తులకు కల్పవృక్షము, చింతామణి, కామధేనువు అంటివాడు నిత్యానంద అమృతమయమూర్తి, మోక్షలక్ష్మి స్వరూపుడైన ఉమాదేవి సహితుడైన సదాశివుని దర్శనాన్ని పొందుతున్నారు. మిక్కిలి ప్రయత్నం చేసి భగవద్ దర్శనాన్ని ప్రతి ఒక్కరూ పొందాలి. మానవుడై పుట్టినందుకు చేయవలసిన మొట్టమొదటి పని అది మాత్రమే. ఆ పని ఎట్లా చేయాలో, చేస్తే లభించే ఫలితం ఏమిటో కూడా వివరించారు జగద్గురువులు. శివానందలహరి ముప్పై ఎనిమిదవ శ్లోకం. ప్రాకుణ్యాచల మార్గదర్శిత సుధామూర్తి ప్రసన్న శివా సోమ సద్గణ సేవితో మృగధరః పూర్ణస్తమో మోచకః చేతః పుష్కర లక్షితో భవతి చేదానంద పాదో నిధిః ప్రాగల్భ్యేన విజృంభతే సుమనసాం వృత్తి సదా జాయతే. శివానందలహరి ముప్పై ఎనిమిదవ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, తూర్పు కొండ మీద ఉదయించే చంద్రుడు నక్షత్రాలతో కలిసి చీకటిని పోగొట్టి సముద్రంలోని తరంగాలను ఉప్పొంగ చేస్తాడు. అదేవిధంగా పూర్వజన్మల పుణ్యమనే ఉదయ పర్వతం మీదుగా భక్తజనుల హృదయాకాశంలో పరిపూర్ణుడు, సుధామయుడు, ఆనంద స్వరూపుడు, సజ్జనుల చేత సేవింపబడేవాడు, లేడిని ధరించినవాడు, అజ్ఞానమనే చీకటిని నశింపచేసేవాడు, ఉమా సమేతుడైన సాంబశివుడు భక్తజనులకు దర్శనమిచ్చినప్పుడు వాళ్ళ మనస్సు అనే ఆనంద సముద్రము ఉప్పొంగిపోతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళకి పరమసుఖాన్ని పొందాలనే ఆలోచన కలుగుతుంది. పూర్వజన్మల్లో చేసిన పుణ్యం ఉంటే తప్ప భగవంతుడిని చూడాలనే కోరిక కలగదు. ఒకవేళ కలిగినా ఆయన దర్శనం తొందరగా లభించదు. ఆయన దర్శనం కావాలన్నా ఆయన అనుగ్రహం ఉండాల్సిందే. ఇంతకుముందు మనం ఏమైనా మంచి పనులు చేసి ఉంటేనే కానీ ఆయన అనుగ్రహము లభించదు.
శివానందలహరి ముప్పై తొమ్మిదవ శ్లోకం. ధర్మో మే చతురంగ్రిక సుచరితః పాపం వినాశం గతం కామక్రోధమదాదయో విగలితాః కాలసుఖ విస్కృతః జ్ఞానానంత్య మహోషధీషు ఫలితా కైవల్యనాథే సదా మాన్యే మానస పుండరీక నగరే రాజావతంసే స్థితి. శివానందలహరి ముప్పై తొమ్మిదవ శ్లోకంలో ఏమి తెలియజేస్తున్నారంటే, ప్రభువు ధర్మాత్ముడై ధర్మాన్ని నాలుగు పాదాల నడిపిస్తుంటే అతడి రాజ్యము అన్ని విధాలుగా సుభిక్షంగా ఎట్లా ఉంటుందో అదేవిధంగా కైవల్యానికే ప్రభువైన పార్వతీనాథుడు నా మనస్సు అనే పద్మంలో నివసిస్తుంటే నాలోని పాపాలన్నీ నశించినాయి. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలనే లోపల ఉండే ఆరుగురు శత్రువులు దూరంగా పారిపోయారు. జ్ఞానమనే గొప్ప పంట పండింది. శాశ్వతమైన సుఖము సమకూరింది. శాస్త్రము ధర్మాన్ని మీరు రక్షిస్తే ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది అని చెప్పింది. మనం ధర్మాన్ని ఆచరిస్తూ ఉంటే ధర్మానికి ప్రభువైన పరమేశ్వరుడు తనంత తానే మన దగ్గరికి వస్తాడు. జ్యోతిస్వరూపుడైన భగవంతుడు మన దగ్గరకు వస్తుంటేనే మన మనస్సు అనే గుహలో ఉండే అజ్ఞానమనే చీకటి, దానికి ఆధారమైన ఇతర చెడు లక్షణాలు, అలవాట్లు అన్నీ నశిస్తాయి. కనుక ప్రతి ఒక్కరము ధర్మానికి కట్టుబడి ఆ ప్రకారంగానే మనము ప్రవర్తించి తీరాలి. శివానందలహరి నలభైవ శ్లోకం. ధియంత్రేణ వచో ఘటేన కవితా కుల్యోపకుల్యాక్రమై రాణీతై చ సదాశివస్య చరితాం భూరాశి దివ్యామృతైః హృత్కేదారయుతా చ భక్తికలమా సఫల్యమాతన్వతే దుర్భిక్షా మమ సేవకస్య భగవ విశ్వేశ భీతి కుతః. శివానందలహరి నలభైవ శ్లోకంలో ఏమి చెప్తున్నారంటే, ఓ భగవంతుడా, విశ్వేశ్వర, బుద్ధి అనే యంత్రము సహాయంతో, మాట అనే కుండతో, కవిత్వం అనే పిల్ల కాలువ ద్వారా నా హృదయం అనే పొలంలో భక్తి అనే మొక్క నాటబడింది. అది పరమశివుని చరిత్ర అనే సముద్రంలోని దివ్యమైన అమృతంతో తడిసి పెరిగి పెద్దదైపోతుంది.
మంచి గుణాలనే పండ్లను ప్రసాదిస్తుంది. కనుక నీ సేవకుడైన నాకు దుర్గుణాలతో కూడిన కరువు వస్తుందన్న భయం ఎక్కడ ఉంటుంది? ఉండనే ఉండదు. భగవంతుని నమ్మి భారం అతనిపై వేసి జీవయాత్ర ధర్మబద్ధంగా సాగిస్తుంటే ఎవరు దేనికి భయపడాల్సిన పనే లేదు. అభయం ఇచ్చే భగవంతుని ఆరాధన వలన మనలోని భయాలు తొలగిపోతాయి. భయం పోలేదంటే మన ఆరాధనలో ఎక్కడో ఏదో లోపం ఉండి ఉండాలి, లేదా ఆయన అనుగ్రహం పొందే సమయము ఇంకా రాలేదని అనుకోవాలి. మనం పూర్వం చేసిన పాపకర్మ ఇంకా అనుభవించాల్సి ఉండి ఉండాలి. మనం చేయవలసిన వద్దల్లా ఆయనకు శరణాగతులం కావడమే.